రైతులు తమ పంట యొక్క ఆరోగ్యమైన పెరుగుదల కోసం ఎప్పుడూ మందులు కానీ ఎరువులు కానీ పిచికారీ చేస్తూ ఉంటారు. అయితే ఇన్ని మందులు వాడినా మీరు ఆశించిన ఫలితాలు కనిపించకపోవడం, దిగుబడులు రాకపోవడం జరుగుతుంది. మీ అలసిపోయిన పంట కోసం Supergro వారు అందిస్తున్నారు Sarvatra మరియు Sampoorna. వీటిలో zinc, iron, boron, manganese, magnesium వంటి సూక్ష్మ పోషకాలు అమైనో ఆమ్లాలతో చీలెట్ అవ్వబడి ఉంటాయి. అంతేకాకుండా ఎన్పీకే వంటి ప్రధాన పోషకాలు కూడా ఉంటాయి. అయితే సాధారణ సూక్ష్మ పోషకాల మిశ్రమానికంటే ఈ అమైనో చీలేటెడ్ సూక్ష్మ పోషకాలను మొక్కలు సులభంగా గ్రహించగలవు. అన్ని పోషకాలు కలిసి ఉండటంతో మొక్కల్లో ఎటువంటి పోషక లోపాలను రానివ్వకుండా చూసుకుంటాయి. అంతేకాకుండా ఇందులోని అమైనో ఆమ్లాలు మొక్క యొక్క వివిధ జీవక్రియలను ప్రోత్సహిస్తాయి. పంట ఎటువంటి వాతావరణ ఒత్తిళ్లనైనా తట్టుకొని బలంగా పెరుగుతుంది. Sarvatra మరియు Sampoorna ఎటువంటి పంటలలోనైనా వాడుకోవచ్చు. వీటిని పూత దశ నుండి కోత దశ వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. అయితే కూరగాయ పంటలలో ప్రతి కోత తర్వాత ఒకసారి పిచికారీ చేసినట్లయితే నాణ్యమైన మరియు అధిక దిగుబడులు సాధించవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఆరోగ్యమైన పంట, అధిక మరియు నాణ్యమైన దిగుబడుల కోసం వాడండి Supergro Sarvatra లేదా Sampoorna.